హలో అండి, welcome to my channel. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు కూడా చాలా ఆరోగ్యంగా, బలంగా, హెల్తీగా, విటమిన్స్ లోపం లేకుండా ఉండాలి అనుకుంటే ఒక్కసారి ఇది ట్రై చేయండి. నిజంగా మీకు చాలా డిఫరెన్స్ తెలుస్తుంది. ఒక అరకప్పు బాదం పలుకులు, బాదం పిక్కలు వేసుకొని దోరగా సిమ్లో పెట్టుకొని వేయించండి. అవి వేగిన తర్వాత అదే అరకప్పు వేరుశనగ గుళ్ళు, పల్లీలు అంటాం కదండి, అది కూడా అరకప్పు వేసి వేయించండి. సిమ్లో పెట్టుకొని వేయించండి, మంచి స్మెల్ వస్తుంది. పెద్ద మంట పెట్టామంటే మాడిపోయి లోపల పచ్చిగానే ఉంటాయి. ఆ తర్వాత పుట్నాలు చట్నీ చేసుకుంటాం కదండి, అది కూడా అరకప్పు పుట్నాలు వేసి దోరగా వేయించుకోండి. వేగిన తర్వాత ఇప్పుడు గసగసాలు ఒక పెద్ద స్పూన్ నిండా గసగసాలు వేసుకోండి. వేసి దోరగా వేయించండి. గసగసాలు కూడా వేసిన తర్వాత వెంటనే స్టవ్ కట్టేసేయండి. గసగసాలు ఊరికినే మాడిపోతాయి, ఆ వేడికి వేగుతాయి చాలు. స్టవ్ కట్టేసి మీరు చల్లారి పెట్టుకోండి. ఇవన్నీ చల్లారిలోపు మీకు ఒకటి చూపిస్తాను రండి. మీకు చాలా అంటే మీరు ఎక్కడ చూసి ఉండరు, చాలా డిఫరెంట్గా మీకు ఉంటుంది. మీకు ఈ వీడియో చాలామందికి షేర్ చేయండి, ఎందుకంటే చాలామంది విటమిన్ లోపంతో బాధపడుతున్నారు. తప్పకుండా షేర్ చేయండి. ఇప్పుడు నేను మిక్సీ జార్లో చల్లారిన తర్వాత ఇవన్నీ ఒకేసారి మిక్సీ జార్లో వేసేసుకోండి. వేసి ఒక్క చుక్క నీరు కానీ నూనె కానీ తగలకుండా పొడి తీసుకొని రండి. బాగా మెత్తగా పొడి చేసుకోండి, అంటే అయినంత వరకు పొడి చేసుకోండి, ఏం జల్లించ అవసరం లేదు. ఆ పొడి ఒక ప్లేట్లోకి తీసుకోండి. చాలా మెత్తగా అవుద్దండి పొడి. అన్నీ మనం వేపుకున్నాం కదా, ఆ వేపుడు వేగడమే కాకుండా మనకి కొంచెం దో అంటే మరీ చల్లబడిపోయినంత వరకు ఉంచకుండా కొద్దిగా లైట్గా వేడున్నప్పుడే మనం మిక్సీ పట్టుకుంటే మెత్తగా వచ్చేస్తుంది. ఇప్పుడు కొబ్బరికాయ అండి, నేను కొబ్బరికాయ తీసుకున్నాను. మీకు సాధ్యమైనంత వరకు పాత కొబ్బరికాయ తీసుకోండి దొరికితే, లేదంటే కొత్త కొబ్బరికాయ తీసేసుకోండి. తీసుకొని వెనక సైడు మనకి మూడు కళ్ళు ఉంటాయి చూసారా, ఆ మూడు కళ్ళు ఉన్న దగ్గర ఆ పీస్ తీసేసేయండి. మీరు నేను ఇప్పుడు తీసి చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా తీసేసేయండి పీసు. పీస్ తీస్తే మనకి మూడు కళ్ళు వస్తాయండి. ఆ మూడు కళ్ళల్లో ఒక కన్ను మాత్రమే మనం ఇప్పుడు పొడుచుకోవాలి. కొద్దిగా బెజ్జం పెట్టామనుకోండి, చాక్తో కానీ లేదా కత్తెరతో కానీ, సుత్తితో మాత్రం కొట్టద్దు, పెద్ద బెజ్జం మనకు వచ్చేస్తుంది. ఈ విధంగా వస్తే మనకి లోపల కొబ్బరి నీళ్ళు వస్తాయి కదండి, అది ఒక గ్లాసులోకి వేసుకోండి కొబ్బరి నీళ్ళు. కొబ్బరి నీళ్ళతో మనకేం అవసరం లేదండి, మీరు కొబ్బరి నీళ్ళు మామూలుగా మనం తాగేసుకోవచ్చు. ఆ నీళ్ళతో మనం ఏం రెసిపీ చేయట్లేదు, కొబ్బరికాయతోనే మనం చేస్తున్నాము. ఆ తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే ఇంకొద్దిగా పెద్ద బెజ్జం పెట్టుకోవాలి. మన ఇది ఒక కన్ను మాత్రమే పెద్ద బెజ్జం పెట్టుకోండి, మిగిలిన కళ్ళు ఏవి బెజ్జం పెట్టొద్దు. ఇప్పుడు నేను కొంచెం కత్తెరతోనే పెడుతున్నాను బెజ్జం. కత్తెరతో కొద్దిగా పెట్టామంటే మనకి లోపల కొద్దిగా కొబ్బరి ఉంటుంది చూసారా, ఆ కొబ్బరి తీసేస్తే మనం పొడిచాం కాబట్టి మనం అంత కరెక్ట్గా చేయలేం కాబట్టి పీసులు కానీ ఏమైనా లోపలికి వెళ్ళిపోతాయి అని అనిపిస్తే మామూలు నీళ్ళు పోసి ఒక్కసారి కడిగేసేయండి. లోపల నుంచి కడిగేస్తే పీసులు ఏమైనా కొబ్బరి పెంకులు చిన్న చిన్నవి లోపలికి వెళ్తే అవి బయటకు వచ్చేస్తాయి. ఈ విధంగా చేయండి. చేసి ఆ నీళ్ళు పక్కన పడేసేయండి. ఇప్పుడు ఆ కొబ్బరికాయ పక్కన పెట్టుకోండి. దీనికి సరిపడా బెల్లం, దీనికి ఏం మెజర్మెంట్స్ ఏం లేవండి, తీపిని బట్టి కూడా మనం చేసుకోవచ్చు. మేమైతే మాత్రం ఒక నూట యాభై గ్రాములు బెల్లం తీసుకొని బాగా, అంటే పాత బెల్లం తీసుకున్నాము, తీసుకొని ఆ పిండి మనం తయారు చేసి పెట్టుకున్నాం చూసారా, ఆ పిండిలో మొత్తం కలిపేసుకోండి. బాగా కలపండి, పిండి బెల్లం కలిసేలాగా కలిపాం కదా. కలిపిన తర్వాత ఇప్పుడు మనం తయారు చేసుకున్న కొబ్బరికాయ ఉంది కదండి, ఆ లోపల ఈ పిండి మొత్తం మొత్తం పట్టేస్తుంది. కొద్దిగా ఉండిపోద్దేమో లాస్ట్లో, కానీ మీరేం చేయాలంటే ఆ పడుతూ లోపలికి నెడుతూ మళ్ళీ మీరు ఒక దాంతో మజ్జిగ కవంతో కానీ పప్పు గుత్తితో కానీ లోపలికి కాస్త నెట్టారనుకోండి, అది లోపలికి వెళ్ళిపోద్ది. సాధ్యమైనంత వరకు పిండిని లోపలికి నెట్టడానికే ట్రై చేయండి. ఇలా చేయడం వలన మనకి ఈ కొబ్బరి చిప్ప ఫుల్ అయిపోద్ది అనమాట. నీళ్ళతో ఎలా అయితే ఫుల్ అయిపోద్దో ఆ విధంగా పిండితో మనం ఫుల్ చేసేసుకోవాలి. అసలు కొబ్బరికాయలో నీళ్ళు ఎలా ఉంటాయో మనకి తెలియదు, అదంతా దేవుడి చిత్రం కదండి. అలాగే ఇప్పుడు మనం చేసుకునే రెసిపీ కూడా ఎలాంటి అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేకుండా, ఆయిల్ వాడకుండా, చాలా అంటే పాతకాలంలో చేసుకునేవారు ఈ పద్ధతి. ఇప్పుడు నేను చేసి మీకు చూపిస్తున్నాను, ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేయకుండా చూసి మాత్రం వదలకండి, ఎందుకనంటే హెల్దీ రెసిపీ కదండి, వదలకండి. అందరూ ఆరోగ్యంగా ఉండాలి కదా, అందుకని పిండి సాధ్యమైనంత వరకు పట్టిన తర్వాత ఇప్పుడు మజ్జిగ కవ్వం మధ్యలో గుచ్చుకోండి. మధ్యలో గుచ్చామనుకో, అంటే పిండి బాగా కుక్కి కుక్కి ఉన్నాం కదా, టైట్గా ఉంటుంది. కొంచెం గట్టిగానే నొక్కాలి, సాధ్యమైనంత వరకు నొక్కండి, లోపలికి వెళ్ళిపోద్ది మజ్జిగ కవ్వం. వెళ్ళిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకోవాలి. కొద్దిగా పిండి ఉంటుందండి, అది పక్కన పెట్టుకోండి, మళ్ళీ మనం వాడుకోవాలి అది. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఆ హైలోనే ఈ కొబ్బరికాయ మనం పెట్టుకున్నది బాగా అంటే పే పైన పెంకు మొత్తం నల్లగా కాలిపోవాలి, అంతవరకు మీరు కాల్చండి. పొయ్యి ఉంటే పొయ్యిలో వేసేస్తే ఏ ఇబ్బంది ఉండదు, అదే కాలిపోద్ది. మనకి ఇప్పుడు పొయ్యిలు లేవు కదండి పట్టణంలో, అందుకని స్టవ్ మీద ఈ విధంగా కాలుస్తున్నాము. మనము బెజ్జం పెట్టుకున్నాం చూసారా, ఆ ఒక్క కొద్దిగా ఆ కొద్దిగా మాత్రం కాల్చకండి, అక్కడ వదిలేసి మిగిలిన కాయ మొత్తం కూడా అటు ఇటు అటు ఇటు తిప్పుకుంటూ కాల్చేసేయండి. కొద్దిగా కాలుతూ ఉంది అనుకున్నప్పుడు మన చేతికి సెగ వస్తుంది. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే పక్కన ఇంకో స్టాండ్ ఉంటుంది కదా మన స్టవ్కి, ఆ స్టాండు దీని మీద పెట్టుకొని అప్పుడు మళ్ళీ కొబ్బరికాయ పెట్టండి. పెడితే మన చెయ్యి వేడి తగలదు, మనం అటు ఇటు తిప్పుకోవచ్చు, కాయ మొత్తం కాలిపోద్ది. మీకు ఇప్పుడు ఫాస్ట్ ఫార్వర్డ్ చేసి చూపిస్తా చూడండి, చాలా ఈజీగా చేసేయచ్చు ఇది.
అటు ఇటు తిప్పుకుంటూ కాల్చేసేయండి. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ లైక్ చేయండి. చాలామందికి రీచ్ అవ్వాలి ఈ వీడియో. అందరూ హెల్తీగా ఉండాలి. హాస్పిటల్కి చాలా హాస్పిటల్లో అసలు ఖాళీనే ఉండట్లేదు. ఏం లేదు, విటమిన్స్, కాల్షియం ఈ లోపం వల్లే అవన్నీ ఏమి ఉండవండి. ఇది ట్రై చేయండి. ఇప్పుడు కాలింది కదా, కాలిన తర్వాత చల్లారిన తర్వాత, చల్లారకుండా మనం చేపెట్టలేము. చల్లారిన తర్వాతే మీరు పైన పెంకు ఒక సుత్తి పెట్టి కొట్టేసిన అసలు ఒక్క దెబ్బ వేస్తే చాలు, కాలిపోయింది కదండి, వెంటనే వచ్చేస్తుంది పెంకు మొత్తం. తీసేసేయండి. తీసిన తర్వాత ఈ విధంగా మనకు ఉంటుంది లోపల పిండి. అయితే బెల్లం కలిపి ఉన్నాం కదండి, అందుకని పిండి ఆ కాయకి కొబ్బరికి అతుక్కొని అసలు ఎంత బాగుందో తెలుసా అండి. నిజంగా తింటూ ఉంటే మనకి ఇది బయట ఎక్కడా దొరకదు, మన చేతులతో మనమే చేసుకోవాలండి. అమృతమే, నిజంగా చెప్పాలంటే అమృతం, దాంతో సమానం. చూడండి ఎలా ఉందో అసలు. ఏ ఆ కొబ్బరి చిప్ప లోపలికి ఎలా వెళ్ళింది అన్నట్టుగా ఉంది, కానీ మనం పెట్టామన్నట్టుగా ఎవరికి తెలియదు. అంటే కొత్తగా ఎవరైనా గబుక్కుని వస్తే మన ఇంటికి, అంతే కదండి. ఇప్పుడు ఇవి కట్ చేసుకోండి, పీసెస్ లాగా కట్ చేసుకొని మీరు ఫస్ట్ ఇలాగే తినేయచ్చు, ఇబ్బంది ఏం లేదు, అసలు ఇలాగే తినాలి. కొంతమంది ఇలా ఇష్టపడరు, అలాంటప్పుడు నేను చేసి చూపిస్తున్నాను, అది చూడండి. ఇలాగే తినేసేయాలి. అసలు దీని పద్ధతి ఏంటంటే ఇలా పీసెస్లా కట్ చేసుకొని ఒక్కొక్క పీసు తినేయడమే. బెల్లం కూడా కొబ్బరికి అంటి ఉంటుంది కాబట్టి అసలు ఊడిపోదు, కింద పడదండి. ఇలా తినేసేయడమే. లేదు ఇలా కాదు మేము ఇంకొకలాగా తింటాము అనుకుంటే నేను ఇప్పుడు చేసి చూపిస్తాను చూడండి. అది కూడా ఈజీ పద్ధతే, ఒక్క నిమిషమే. దీని తర్వాత ఇంకేం లేదండి. ఇంకా ఇవేం చేయాలంటే మొత్తం ముక్కలుగా కట్ చేసుకోండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. మొత్తం కట్ చేసేసుకొని మిక్సీ జార్ తీసుకొని ఈ ముక్కలన్నీ మిక్సీలో వేసేసేయండి. వేసి మిక్సీ పట్టుకొని రండి, అంతే. మిక్సీ పట్టుకొని వచ్చిన తర్వాత కొద్దిగా ముద్దలాగా అవుద్ది, ఎందుకంటే కొబ్బరి నలుగుద్ది కదండి, కొద్దిగా ముద్దలాగా అవుద్ది. అప్పుడు మీరు ఏం చేయాలంటే ఒక ప్లేట్లోకి తీసుకొని మనం ఇందాక కొంచెం మిగిలింది పిండి చూసారు కదా, ఆ పిండి ఇందులో వేసి కలిపేసేయండి మొత్తం ఈ ముద్దలో. ఇందాక కొబ్బరిలాగా ఉన్నది ఏంటంటే ముద్దలా కనిపించదు మనకి. ఎలా కనిపిస్తుంది అంటే బెల్లము ఇవన్నీ కలిపి ఉంచాం కదండి, అదొక రకమైన టేస్ట్ వస్తుంది. ఇది వచ్చేసరికి ఏంటంటే ఇంకో టేస్ట్ వస్తుంది. కావాలంటే మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ పిండి ఉంది కదా, ఈ పిండి మొత్తం ఇందులో కలిపేసాం కదా, కలుపుకున్న తర్వాత ఇది ఏంటంటే నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా పది రోజుల వరకు చెక్కు చెదరదు, అలానే ఉంటుంది. ఇప్పుడు ఇలా ముద్దలా చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని మనం ఎంత తినాలనుకుంటున్నామో అంత ముద్ద తీసుకొని ఆ గిన్నెలో వేసుకోండి. వేసుకొని ఆ గిన్నె పైన కొద్దిగా మళ్ళీ ఆ ముద్ద పైన కొద్దిగా నెయ్యి వేసుకోండి, అంతే. స్పూన్తో తీసుకొని కావాల్సినప్పుడల్లా తినడమే. మీకు ఇది తినడం వల్ల కాల్షియం, ఐరన్ లోపం ఉండదు, విటమిన్స్ లోపం ఉండదు, మీకు కాళ్ళ నొప్పులు ఉండవు, చేతుల నొప్పులు ఉండవు, మెడ నొప్పి, భుజాల నొప్పి, అలాగే జుట్టు కూడా ఈ మధ్య చాలామందికి ఊడిపోతుంది కదండి, ఆ లోపం కూడా ఉండదు. మీరు ఇది ఖచ్చితంగా డైలీ ఇలా ఇంత కొద్దిగా అయినా కానీ తీసుకోవడానికి ట్రై చేయండి.
ట్రై చేసి మీరు ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. చూసారు కదా, ఇలా ఉంటుంది. మీకు ఎలా కావాలంటే అలా తీసుకోండి, మీ ఇష్టం, మీ టేస్ట్ని బట్టి మీ ఇష్టం, ఎలా అయినా మీరు తినొచ్చు. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ ఒక లైక్ అయితే ఇవ్వండి, చాలామందికి రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.